హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా bellam gavvalu తయారు చేసుకుందాము. ఈ bellam gavvalu పైన కరకరలాడుతూ లోపల మంచి మెత్తగా సాఫ్ట్గా మంచిగా ఉంటాయి. పిల్లలైతే మస్తు ఇష్టపడి తింటారు. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ bellam gavvalu తయారు చేసుకొని చూడుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ bellam gavvalu తయారు చేయాలంటే ముందుగాల ఒక గిన్నెల 2 కప్పుల మైదాపిండి పోసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లో పావు కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలి. అట్లనే 2 యాలకులను కూడా వేసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ పట్టుకోవాలి. గ్రైండ్ పట్టుకున్నాక ఈ గోధుమ రవ్వను మనం ఇంతకుముందు తీసుకున్న మైదాపిండిలో వేసుకోవాలి. అట్లనే చిటికెడంత ఉప్పు, చిటికెడంత తినే సోడా వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇవన్నిటిని మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో 2 చెంచాల నెయ్యి కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ నెయ్యి కూడా పిండిలో మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మనకు కలుపుకున్నాక పిండిని గట్టిగా ముద్దలాగా ఒత్తితే కొంచెం ముద్దలాగా రావాలి. అట్లా ముద్దలాగా వస్తే మనకు నెయ్యి మంచిగా సరిపోయినట్టు. ఒకవేళ మీకు ముద్దలాగా రాకుంటే ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని పిండిని మంచిగా కలుపుకోర్రి. ఇక పిండిని మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా ఈ పిండి బాగా గట్టిగా కాకుండా బాగా పలుసగా కాకుండా మనం చపాతీల పిండి కలుపుకుంటాం కదా, అట్లా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇక ఇప్పుడు ఈ ముద్దలకి వెళ్ళి చిన్న పిండిని తీసుకొని గుండ్రటి ముద్దలాగా తయారు చేసుకోవాలి. అట్లనే మనకున్న పిండి మొత్తాన్ని చిన్న చిన్న ముద్దలాగా తయారు చేసుకొని దీని మీద మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఈ పిండి ముద్దలకి వెళ్ళి ఒక ముద్ద తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఒక జల్లిగంట మీద పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఒత్తుకోవాలి. చూసిరు కదా, మన గవ్వ మంచి తయారైంది. ఇక మీకు ఒకవేళ గవ్వల చెక్క గిట్లుంటే దాంతో కూడా చేసుకోవచ్చు. లేదంటే మనకి ఇంట్లో పండ్ల చెంచా ఉంటాయి కదా, దాంతో కూడా ఈ గవ్వలను చేసుకోవచ్చు. ఎవరి ఇష్టం వాళ్ళది, మీకు ఏది నచ్చితే దాంతో చేసుకోర్రి. ఇక అట్లనే ఈ గవ్వను మీకు నచ్చిన సైజులో నచ్చిన మందంతో చేసుకోర్రి, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇక అన్ని గవ్వలను చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద నూనె కడాయి పెట్టుకొని నూనె మామూలు వేడి ఉన్నప్పుడు మనం చేసుకునే గవ్వలను ఒక జాలిగంటతోటి కడాయిలో వేసుకొని స్టవ్ మంట తక్కువ పెట్టుకొని తక్కువ మంట మీద ఈ గవ్వలను నూనెలో వేపుకోవాలి. ఈ గవ్వలను మనము కడాయిలో వేసుకున్నాక వాటిని కలపద్దు, అవి కాలినాక వాటంతట అవే నూనె పైకి తేలుతాయి. ఇక మనం గవ్వలు చేసుకుంది మైదాపిండితోటి కదా, ఈ మైదాపిండి అనేది తక్కువ మంట మీదనే మంచిగా కాలుతాయి. ఎక్కువ మంట పెడితే మైదాపిండి gavvalu పైన కాలి లోపల పిండి పిండి ఉంటాయి. అందుకని మైదాపిండి గవ్వలను తక్కువ మంట మీదనే కాల్చుకోవాలి. ఇక మనకి ఇవి కాలినయో లేదో తెలవాలంటే నూనెలో నురుగు అనేది తక్కువ అవుతుంది. ఇక నురుగు తక్కువ అయితే మన gavvalu మంచిగా కాలినట్టు. ఇక అప్పుడు జాలిగంటతోటి ఈ గవ్వలను తీసేసుకోవాలి. మనకి ఇక్కడ gavvalu మంచిగా కాలినాయి, ఇక తీసేసుకుందాము. ఇక గవ్వలన్నీ వేంపుకున్నాక ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక 3 చెంచాలు నీళ్ళు పోసుకోవాలి. అట్లనే ఒక కప్పు బెల్లం వేసుకొని ఈ బెల్లం కరిగేదాకా వేడి చేసుకోవాలి. ఇక బెల్లం కరిగినాక ఇప్పుడు దీంట్లో ఒక 2 చెంచాల నెయ్యి వేసుకోవాలి. ఇక నెయ్యి కూడా బెల్లంలో కరిగిపోయేదాకా వేడి చేసుకోవాలి. ఇక ఈ బెల్లాన్ని మనము పాకం పట్టడం అవసరం లేదు. బెల్లం మంచిగా కరిగి కొంచెం చిక్కగా అయ్యేదాకా వేడి చేసుకోవాలి. ఇక బెల్లం కొంచెం చిక్కగా అయింది కదా, ఇక ఇప్పుడు దీంట్లో మనం వేంపుకున్న గవ్వలను వేసుకోవాలి. వేసుకొని బెల్లం అనేది గవ్వలకు మంచి కోటింగ్ లాగా పట్టుకునే దాకా కలుపుకోవాలి. చూస్తున్నారు వీడియోలో మనకు బెల్లం అనేది గవ్వలకు మంచిగా పట్టుకుంది. ఇక పట్టుకున్నాక స్టవ్ బంద్ చేసుకొని ఈ బెల్లం గవ్వలు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి ఈ బెల్లం గవ్వలను తీసుకొని వేరొక ప్లేట్లో వేసుకోవాలి. వేసుకొని ఒక రోజంతా పక్కకు ఆరబెట్టుకోవాలి. అట్లా ఆరబెట్టుకుంటే మనం తినేటప్పుడు బెల్లం అనేది చేతిలోకి అంటుకోకుండా మంచిగా ఎండిపోతుంది. చూసిర్రు కదా బెల్లం gavvalu ఎంత మంచిగా తయారైనాయో. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోర్రి, మస్తు మంచిగా ఉంటాయి. పిల్లలు అయితే మస్తు ఇష్టపడి తింటారు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, కామెంట్ చేయర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.